Welcome to J P News.
సైదాపురం మండలంలో వైభవంగా క్రిస్మస్ వేడుకలు. సైదాపురం మండలంలోని గ్రామాల్లో బుధవారం క్రిస్మస్ వేడుకను క్రిస్టియన్లు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలిచేడులోని పరిశుద్ధ యెహోవాను సంఘంలో పాస్టర్ శ్యాముల్ ప్రేమ్ కుమార్ భక్తులకు యేసు అందించిన ప్రేమ కరుణను ఆ సంఘంలోని సేవకులకు బైబిల్లో ఇచ్చిన మాటలను వివరించారు. అన్ని చర్చిలు సేవకుల సందడితో కిక్కిరిశాయి. మర్లపూడి గ్రామంలో ఉన్న బ్యూలా క్రిస్టియన్ చర్చిలో బుధవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. చర్చిలో క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. పాస్టర్ యేసురత్నం క్రిస్మస్ ప్రాముఖ్యతను వివరించారు. నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం సేవకులకు మధ్యాహ్నం భోజనం కార్యక్రమం నిర్వహించారు.
గిఫ్ట్లు కొన్ని పంపించడం జరిగింది. పెద్దన్న కృపానందన్న తిరుపతి ప్రాంతానికి చెందిన కృపానందన్న గిఫ్ట్లు ఇచ్చాడు. డిసెంబర్ ఫిఫ్టీన్త్ జరగాల్సిన ప్రోగ్రాం పోస్ట్ పోన్ అవడం వల్ల ఆ గిఫ్ట్లన్నీ కూడా ఇచ్చాం. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేశాం. దాదాపు నలభై నలభై మంది పిల్లలకి, కొత్తగా వచ్చిన పిల్లలకి, రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ప్లేటు, ఒక కప్పు, బిస్కెట్స్, చాక్లెట్స్, అదేవిధంగా కొంతమంది గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. ప్రైజెస్ అన్ని కూడా ఇచ్చాడు. ఆ కుటుంబం కొరకు ఒక నిమిషం ప్రేర్ చేద్దాం. కృపానందన్న పెద్దన్న కొరకు. ఏసాయానికి స్తోత్రాలు తండ్రి. మహాగణుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, దయగల తండ్రి ఏసానికి వందనాలు. మహాపరిశుద్ధుడైన దేవునికి వందనాలు. ప్రేమ స్వరూపుడానికి వందనాలు. స్తుతికి పాత్రుడా స్తోత్రానికి వందనాలు. ప్రత్యేక పెద్దన్న కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కలిచాడు సంఘాన్ని ప్రేమించి నాయన ఇచ్చిన గిఫ్ట్లను బట్టి స- సండే స్కూల్ పిల్లలకు నాయన వందనాలు తెలియజేస్తున్నాం. అన్న ఆరోగ్య విషయంలోను వదినను బిడ్డలను అందరూ కూడా దర్శించమని, ఆ కుటుంబం చుట్టూ ముళ్ళకంచెలు ఉంచమని, ఇచ్చిన ఆ గిఫ్ట్లన్నీ కూడా బిడ్డలు.